నా మటుకు నేను బెండకాయలు కోసుకుంటున్నానండి. కోసుకొని ఇలాగా ఇటువైపు చెట్లకి కోసుకుందామని ఇలా వస్తున్నాను. చూడండి, స్మాల్ బేబీ ఎంత దగ్గరగా ఉందో. ఓ మా, చూస్తున్నావేంటి అలాగా? పడిపోయావా గూట్లో నుంచి? వాళ్ళ మమ్మీ ఏమో అక్కడ అరుస్తా ఉంది, నేను ఏదో చేసేస్తానని దాని బేబీని. నేనేం చెయ్యట్లేదే, నీ దగ్గరికే పంపిస్తానుండు. ఇక్కడ ఉంది చూసుకున్నావా ఫస్ట్? మీ బేబీ ఇక్కడ ఉంది చూసుకున్నావా? పైనేమో విమానం వెళ్తా ఉంది. అది తల పైకెత్తి చూస్తా ఉంది. మీ మమ్మీ అక్కడ ఉంది, వెళ్తావా? వస్తావా నా దగ్గరికి? అక్కడికి డ్రాప్ చేయనా? క్యూట్గా ఉన్నావు. చూడండి, చాలా దగ్గరగా ఉన్నది, అసలు కదలట్లేదు. ఎంత దగ్గరగా ఉన్నానో అసలు. జస్ట్ ఒక 2 ఫీట్ దూరంలో ఉన్నా అంతే దానికి. నా చేతి మీదకి ఎక్కుతావా? మీ మమ్మీ దగ్గరికి డ్రాప్ చేస్తాను. నేనేదో చేసేస్తానని వాళ్ళ మమ్మీ ఎంత దగ్గరగా వచ్చేసిందో అసలు. నేనేం చెయ్యట్లేదురా. ఎక్కడుంది మీ బేబీ? తీసుకెళ్ళిపోయావా? ఇక్కడ కనపడట్లేదు. ఇక్కడెక్కడ? ఎక్కడికి తీసుకెళ్ళావు? కనపడట్లేదు. కొంతసేపటికి మళ్ళీ వచ్చి చూశానండి. ఒక 5-7 మినిట్స్ తర్వాత కనపడలేదు బేబీ. సో ఏం చేశానంటే దగ్గరికి వెళ్ళి చూశాను మళ్ళీను. వాళ్ళ మమ్మీ అయితే అక్కడే ఉంది కానీ, బేబీ అయితే కనపడలేదు. సో వెళ్ళి చూశాను పాపం ఏమైందో అనేసని. చూడండి. అయ్యో, కోడి కూడా ఉంది ఇక్కడ. అరే బాప్రే, where are you? ఓ గట్టిగా వినిపిస్తుంది నీ గొంతు. ఎక్కడున్నావు?
కనపడట్లేదు నాకు. ఓ నీళ్ళల్లో పడిపోయావా? అయ్యయ్యో అయ్యో, నీళ్ళల్లో పడిపోయావా? ఇప్పుడు ఎలా తీయాలి నిన్ను అక్కడి నుంచి? అయ్యో, వాటర్లో ఎలా పడిపోయావురా? ఫైనల్గా ఆ నీళ్లు వంపేసి దాన్ని అయితే సేవ్ చేశానండి. దాన్ని టచ్ చేయాలంటే మాత్రం భయం వేసింది. <laughs>